ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మనోహరి చేసిన దుర్మార్గాలన్నీ డైరీలో రాశాను, ఒక్కసారి ఆ డైరీ చదవండి అని చెప్పి ఆరు అనగానే ఇంకా అమర్కి వెంటనే డైరీ గుర్తొస్తుంది. ఆరు డైరీ రాసిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటాడు అమర్. వెంటనే డెస్క్లో ఉన్న డైరీ తీసుకొని కొంచెం చదివి ఇంకా లై లేచి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత మనోహరి ఇంటికి వస్తుంది. ఆరుని గట్టిగా పిలుస్తుంది. వినపడినట్లు మనోహరి ఆగిపోతుంది. ఇంకా ఆరు నా అస్థికలు తీసుకెళ్లి ఆ ఘోరా చేతిలో పెట్టగానే అంతా అయిపోయింది అనుకున్నావు కదా మనోహరి, దేవుడున్నాడు, నువ్వు చేసిన పాపాలు తప్పులు చూసి నిన్ను గెలిపిస్తాడనుకుంటున్నావు. నిన్ను నా జీవితంలోకి రానిచ్చి తప్పు చేశాను. మా ఆయన డైరీ చూశాడు, అందులో నేను రాసిన నిజాన్ని, నీ నిజ స్వరూపాన్ని ఆయన చదివేశారు. లోపలికి వెళ్తే మా ఆయన నీ ఎదురుపడినప్పుడు నీ చుట్టూ ఏం జరుగుతుందో, ఉచ్చు నీ మెడకి ఎలా బిగుసుకుంటుందో నాకు అర్థం అవుతుంది మను అని చెప్పి అంటుంది. ఇంకా మనోహరి, ఏయ్ అరుంధతి రెచ్చిపోతున్నావు, ఏంటో తెగ తిట్టుకుంటున్నావని నాకు అర్థమవుతుంది. కానీ నీ మాట వినిపించదు, నువ్వు నాకు కనిపించవు, నీ ఏడుపు మాత్రం నాకు కనిపించదు. చూడు ఆత్మగా ఉన్నావు, నీకు ఎక్స్పైరీ డేట్ లేదనుకున్నావా? నీ ఎక్స్పైరీ డేట్ సెట్ చేసి వచ్చా. రేపు ఈ టైంలోపు నువ్వు ఆ గౌరా చేతిలో గిలగిలా కొట్టుకుంటూ ఉంటావు అని చెప్పి అంటుంది. ఇంకా ఆరు, వినాశకాలే విపరీత బుద్ధి, నీ పతనం మొదలైంది కాబట్టి నువ్వు ఇదంతా చేస్తున్నావు మను అని చెప్పి అంటుంది. ఇంకా మను, నా దారికి అడ్డొచ్చిన వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళడం నాకు అలవాటు. ముందు నువ్వు వచ్చావు, ఆ తర్వాత నా మొగుడు, ఇక నీ పిల్లలు అనగానే ఆరు పిల్లల జోలికి వస్తే నిన్ను చంపేస్తా అంటుంది. ఇంకా మనోహరి లోపలికి వెళ్ళిపోతుంది. మిస్సమ్మతో, నీది కాని యుద్ధాన్ని ఎందుకు చేస్తున్నావు, నా దారికి అడ్డు తప్పుకొని నీ దారిని నువ్వు వెళ్ళు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే అక్క అస్థికలు ఏమైనా జరగాలి, నిన్ను వదిలిపెట్టను అంటుంది మిస్సమ్మ. అస్థికలు మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పి మనోహరి వెళ్ళబోతుంటే అమర్ డైరీ పట్టుకొని కిందికి వస్తూ ఉంటాడు. ఆగు మనోహరి అని కోపంగా గట్టిగా పిలుస్తాడు. డైరీ చూసిన మనోహరి ఒక్కసారిగా షాక్ అయి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అమర్, ఆరు రాసిన ప్రతి అక్షరం నాకు తెలుసు అనుకున్నా, కానీ ఈ డైరీలో నాకు తెలియనివి తెలియాల్సినవి చాలా ఉన్నాయి, అవి నాకు ఈరోజే అర్థమైంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మిస్సమ్మ, మీకు కూడా తెలియనివి తెలియాల్సినవి కూడా ఉన్నాయా, ఏంటండి అవి అని చెప్పి అంటుంది. ఇంకా అమర్, అది మనోహరి మాత్రమే చెప్పాలి అని అంటే ఇంకా ఆరు, ఇవాళతో ఈ ఇంటికి కమ్ముకున్న చీకటి వీడిపోతుంది, పట్టిన గ్రహణం వదిలిపోతుంది, అందరినీ కుదిపేసే నిజం ఇవాళ బయటపడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనోహరి, నేను చెప్పాలా నాకు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు అమర్, తెలీదని మాత్రం చెప్పకు మనోహరి, నేను చదివాను, ఆరు లే చెప్పేవాళ్ళు ఎవరు లేరు అనుకున్నావా, మనోహరి మాట్లాడు అంటూ అమర్ మనోహరిని గట్టిగా కోపంగా అంటూ ఉంటాడు. మనోహరి ఏమో షాక్లో ఉంటుంది. ఇంతలో ఆరు వాళ్ళ అమ్మా నాన్నల కోసం వెతుకుతుందని నాకెందుకు చెప్పలేదు అని చెప్పి అమర్ అడగగానే మనోహరి ఇంకా అమ్మయ్య అని చెప్పి ఇంకా ఊపిరి పీల్చుకుంటుంది. ఇంకా రిలాక్స్గా వెతకడం ఏంటి అని అడుగుతుంది. వాళ్ళ అమ్మా నాన్న ఎవరో వెతకాలని, ఒకవేళ తాను లేకపోతే ఈ విషయం అమర్కి చెప్పమని మనోహరి చెప్పినట్టు డైరీలో రాసి ఉంది. అది చూపిస్తూ నాకెందుకు నువ్వు చెప్పలేదు అని చెప్పి ఇంకా అమర్ అడుగుతూ ఉంటే ఇంకా మనోహరి లేని మనుషుల కోసం లేని బంధాలను వెతుక్కోవడం ఎందుకు అని చెప్పి ఇంకా మనోహరి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.